మాత్రే నమః. ఈరోజు మనం చెప్పదగిన వీడియోలో ఏంటంటే సర్వజన వశీకరణ సభకట్టు. ఎటువంటి శత్రువైన సుత మనల్ని చూసుకొని నోరు మూసుకునే విధంగా వశీకరణ తిలకాన్ని ఈరోజు మనం తయారు చేస్తున్నాము. చూడండి, వశీకరణ తిలకానికి సంబంధించిన వస్తువులు ఏమేమి ఉంటాయో ఇప్పుడు చూడండి, చూపిస్తాను. ఇది వచ్చేసి కుంకుమ పువ్వు, ఇది వచ్చేసి పచ్చకర్పూరం, కస్తూరి, గోరోజనం, మంచి గంధం, చందనము, దేవదారు, నాగసింధూరం. వీటితో పాటు ఇంకా రెండు మూలికలు ఉంటాయి. ఆ మూలికలు సుత వేర్లను తీసి ఆదివారం అమావాస్య రోజు కానీ, అమావాస్య రోజు కానీ, మంచి నక్షత్రం రోజు వేర్లను తీసి, రెండు వృక్షాల వేర్లను తీసి, వాటి వేర్లను సుత పౌడర్ చేసి వీటిలో కలిపి మీరు సమభాగాలుగా తీసుకొని కలిపి మీరు తిలకం ధరించినట్టయితే సర్వజన వశీకరణ సభకట్టు 10 మందిలో పోయిన సుత మీ మాటని నెగ్గుతుంది. ఎలాంటి సమస్యలు రావు. ఎటువంటి వారైనా సుత మీకు వశం అవడం ఖాయం. ఇది మా తాత ముత్తాతల నుండి పూర్వం నుండి ఇచ్చిర్రు చాలామంది. కానీ కొన్ని సందర్భములలో నాకేమో తగిన ఒరిజినల్ అయినట్టి మంచి నాణ్యత గలవట్టి వస్తువులు నాకు దొరకలేవు కాబట్టి ఈ రోజులు ఈ వీడియో తీయలేను. ఈ రోజు నేను ఒరిజినల్ తెచ్చాను. అందుకోసమే ఇవి వెతకడానికి చాలా టైం పట్టింది. అందుకోసమే ఒరిజినల్ వశీకరణ తిలకం, దీన్ని మించిన తిలకమే లేదు. నిజంకి చాలా అంటే చాలా ఒరిజినల్ ఇది. సర్వజన వశీకరణ తిలకం అంటేనే అసలైంది ఇది. మీరు తప్పక మీకు కావాలనుకుంటే మాకు సంప్రదించండి. మీకు కావాలనుకుంటే, లేదు మీరు చేసుకుంటామంటే చేసుకోవచ్చు, ఏం పర్లేదు. మీకు కావాలనుకుంటే దీని తోడు చిన్న మంత్రం ఉంటుంది. మీరు కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, ఆ మంత్రం చెప్పేస్తాను. మీరు తయారు చేసుకోండి, ఆ మంత్రం చెప్పేస్తాను. మీరు ఫోన్ చేస్తే మీకు మంత్రం చెప్పేస్తాను. మీరు వాడుకోండి, మంచిగా ఉండండి అందరూ. షాపులు నడవకపోయినా సుత అందరు గిరాకీ రావాలి, వశీకరణ జరగాలి. మళ్ళీ ఏడిపోయినా మన మాట నెగ్గాలి. ఎటైనా పోతే 10 రూపాయలు మనకు రావాలంటే ఈ తిలకం ధరించి వెళ్ళండి. షాపులో గిరాకీ నడసలే అంటే ఈ తిలకాన్ని ధరించండి. మీకు ఎటువంటి అవసరం ఉన్నా సర్వజన వశీకరణ తిలకం, వశీకరణ తిలకం దీన్ని అంటారు, సర్వజన వశీకరణ తిలకం దీన్ని అంటారు, ఆకర్షణ తిలకం సో దీన్ని అంటారు. ఇందులో మేము చెప్పింది గుర్తున్నాయి కదా. ఇది నిజమైన వశీకరణ తిలకం. మాకు అయితే మీకు సంప్రదించండి. మీకు కావాలనుకుంటే, మీకు అందుబాటులో లేకుంటే నేను పంపిస్తాను. మీ ఫోన్ నెంబర్, మీ అడ్రస్ ఇచ్చేస్తే మీ ఇంటికి పంపిస్తాను, లేదా మీ బస్ డిపోకి పంపిస్తాను, మీ ఊరికి. మీకు కావాలనుకుంటే మాకు సంప్రదించండి. జై శ్రీరామ్.